మొట్టమొదట ముస్లిం ఉపాధ్యాయురాలు, వైద్యురాలు, ఆర్థిక నిపుణురాలు మరియు మార్కెట్ నిర్వహణాధికారిగా ఉన్నత కీర్తిని సాధించి నాడు నేడు యువతులకు, మహిళలకు గొప్ప ఉదాహరణగా నిలిచిన మహిళ హజ్రత్ అల్ షిఫా బింతే అబ్దుల్లాహ్ రజియల్లాహు అన్హు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో తన జ్ఞానంతో అలరారారు. ఇంతకీ హజ్రత్ షిఫా రజియల్లాహు అన్హా గారికి ఇంత ప్రత్యేకత ఏమిటి? ఆమె జ్ఞాన వివేకాలతో మంచి పేరును ఎలా సంపాదించుకున్నారు? తెలుసుకుందాం రండి. హజ్రత్ షిఫా రజియల్లాహు అన్హా ఖురైషుల ఆది తెగకు చెందినవారు. ఆమె తల్లి పేరు ఫాతిమా మరియు ఆమె భర్త పేరు అబూ హస్మా. ఆమె చాలా తెలివైనవారు. ఆమె గురించి మరింత ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సైతం ఆమె తెలివితేటల కారణంగా అనేక విషయాలలో ఆమె సలహాను తీసుకునేవారు. ముఖ్యంగా ఆమెకు ఆర్థిక వ్యవహారాలు, మార్కెట్ సమస్యలకు సంబంధించి ప్రత్యేక అవగాహన ఉండేది. ఉమర్ రజియల్లాహు అన్హు వారి పరిపాలనా కాలంలో కూడా హజ్రత్ షిఫా రజియల్లాహు అన్హా గారి సలహాలకు ఎంతగానో ప్రాముఖ్యతను ఇచ్చేవారు. అంతేకాకుండా ఆయన షిఫా రజియల్లాహు అన్హా గారిని మదీనాలోని ఒక మార్కెట్ యొక్క పాలనా యంత్రాంగానికి బాధ్యురాలిగా నియమించారు. మార్కెట్లో జరిగే అన్ని లావాదేవీలు చట్ట పరిధిలో కొనసాగేలా పర్యవేక్షించే మహత్తర బాధ్యతను ఆమెకు అప్పగించడం జరిగింది. వినియోగదారులు ఎటువంటి మోసానికి గురి కాకుండా కాపాడే బాధ్యతను ఆమెకు అప్పగించడం జరిగింది. హజరత్ షిఫా రజియల్లాహు అన్హా గారి నైపుణ్యం, చతురత, శక్తి సామర్థ్యాలు హజరత్ ఉమర్ రజియల్లాహు అన్హు వారిని ఎంతో ఆకట్టుకున్నవి. ఆ నమ్మకంతో ఆయన మరో మహిళ హజరత్ సమ్రా బింతే నుహాయిక్ రజియల్లాహు అన్హాను కూడా మక్కాలోని మార్కెట్ పాలనా యంత్రాంగానికి బాధ్యురాలుగా నియమించారు. హజరత్ షిఫా రజియల్లాహు అన్హా గారి జీవితం నేడు వ్యాపార రంగంలో కొనసాగుతున్న లేదా కొనసాగదలుచుకున్న మహిళలకు ఆదర్శంగా నిలుస్తుంది. ఈ విధంగా ఆమెకు మంచి జడ్జిమెంట్తో పాటు మేనేజ్మెంట్ స్కిల్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సతీమణి హజరత్ హఫ్సా రజియల్లాహు అన్హా యొక్క ఉపాధ్యాయురాలు హజరత్ షిఫా రజియల్లాహు అన్హా. ఇంకా షిఫా రజియల్లాహు అన్హా ఒక మంచి వైద్యురాలు కూడా. అందుకే అనేక వ్యాధుల చికిత్స చేసే నైపుణ్యం కూడా ఆమెకు ఉండేది. మక్కా నుండి కూడా ఆమె వద్దకు చికిత్స కోసం అనేక మంది తరలి వచ్చేవారు. ఆమె ఉమర్ బిన్ అబ్దుల్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు గారి కాలంలో మరణించారు.